అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానవత్వం గురించి మాట్లాడదాం. మానవ విలువల్లో అత్యంత ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి విలువ ఏదైనా ఉంది అని అంటే అది మానవత్వంగా మనం చెప్పచ్చు, హ్యుమానిటీ. కానీ ప్రస్తుత సమాజంలో ఈ మానవత్వం అనేటువంటి ప్రధానమైన విలువ ఎవరు కూడా పాటిస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. డబ్బుకున్నటువంటి ప్రాధాన్యత మరి మానవ విలువల్ని మంటగలిపేలా, లేదా జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి అంశాలు కానీ, లేదా అనవసరంగా మనిషిని ప్రేరేపిస్తున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలు ఈ మానవత్వాన్ని మంటగలిపేలా మనిషి ప్రవర్తించేలాగా ప్రేరేపిస్తున్నటువంటి వాస్తవాన్ని కూడా మనందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఏంటి అసలు మానవత్వం అంటే ఏంటి అని ఒకసారి ఆలోచన చేస్తే, సాటి మనిషిని ప్రేమించగలగటం, జాలి కలిగి ఉండటం, దయ కలిగి ఉండటం, ఎవరికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని వాళ్ళకి ఇవ్వటం, ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు. కానీ ఈరోజు సమాజంలో కులమతాలకి అతీతంగా జీవన విధానాన్ని గడుపుతున్నది చాలా తక్కువగా ఉంది. మొత్తం సమాజం అంతా మతాల పేరిట, కులాల పేరిట విభజన జరిగి పేరుకు మాత్రం అందరూ సమానమని అనుకున్నప్పటికీ కూడా కానీ ఆ సమానత్వం అనేది ఎక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి లేదు. అలాగే ఎదుటి వ్యక్తి బాధపడితే మనం బాధపడేటువంటి తత్వం మానవత్వం యొక్క ప్రధానమైనటువంటి లక్షణం. అంటే నొప్పి మనది కాదు, కానీ బాధ మాత్రం మనది అవుతుంది. మరి అటువంటి ఈ కీలకమైనటువంటి లక్షణాన్ని మనిషి కోల్పోవటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎవరికైనా ఆపదొస్తే ఆ ఆపదలో వెళ్ళి నిలబడగలగటం, వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండటం, సలహాలు ఇవ్వటం, సహాయం చేయటం, ఇటువంటివి చాలా కీలకమైనటువంటి అంశాలు ఈరోజు సమాజంలో కనిపిస్తలేదు. నిజంగా మనిషి ఎదుటి వ్యక్తి బాధపడుతుంటే ఆనందించేటటువంటి స్థాయికి దిగజారిపోయాడు. ఎవరైనా బాగుంటే ఆనందపడడం మా మానేసి ఓర్వలేనితనంతో ఈరోజు మనిషి జీవనాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంతసేపు ప్రేమ అనేది భౌతికమైనటువంటి వస్తువుల మీద తప్పించి మనుషుల మీద ప్రేమ తగ్గిపోయింది. భగవంతుడు అసలు దేని సృష్టించాడు అని అంటే వస్తువులను ఉపయోగించుకోమన్నాడు, మనుషుల్ని ప్రేమించమని సృష్టిస్తే దానికి విరుద్ధంగా ఈరోజు మనం మనుషుల్ని ఉపయోగించుకుంటున్నాం అవసరాలకి. అవసరం తీరేటంత వరకు ఒకలా ప్రవర్తిస్తున్నాం, అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళతో ఒకలా ప్రవర్తిస్తూ ఉన్నాం. వస్తువుల పట్ల విపరీతమైనటువంటి ప్రేమ, అది కావాలి ఇది కావాలి అంటే భౌతికమైనటువంటి వస్తువులు, దాని మీద ప్రేమ పెరిగిపోయింది. అంటే దేవుడు సృష్టించినటువంటి సృష్టికి విరుద్ధంగా ఈరోజు మనిషి ప్రవర్తిస్తున్నాడు.
కానీ ఎవరైతే ఈ మానవత్వాన్ని పెంపొందించుకుంటారో, ఇది ఎలా వస్తుంది? చిన్నతనం నుంచి అలవాటు చేసుకోవాలి. మనిషిని మనిషిలా చూడగలగాలి. నిజంగా ఇన్ని రకాల మతాలు ఉన్నాయి, ఏ మతమైనా మానవత్వాన్ని పెంపొందించుకోమని చెప్తుంది, మనిషి మనిషిలా బ్రతకమని చెప్తుంది. నిజంగా మానవత్వం లేనటువంటి మతం ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటే. అంత గొప్ప ఈ మానవత్వాన్ని చిన్నతనం నుంచి పిల్లలకు అలవాటు చేయాలి. ఉన్న దాంట్లో నలుగురికి పంచి ఆనందపడాలనేటువంటి ఆ లక్షణాన్ని పిల్లలకు అలవాటు చేయాలి. దాంట్లో ఉన్నటువంటి సంతోషాన్ని వాళ్ళు అనుభవ అనుభవించేలా మనం ప్రేరేపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికైనా కష్టం వస్తే ఆ కష్టాల్లో మనం నిలబడేటటువంటి తత్వం, ఎవరికైనా బాధ అనిపిస్తే ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల పట్ల దయగలిగి ఉండటం, కరుణ కలిగి ఉండటం, at the same time empathy, ఎదుటి వ్యక్తి పడుతున్నటువంటి బాధలో మనం ఉంటే ఏంటి మన పరిస్థితి అనేటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలిగితే అప్పుడు సాటి మనిషికి సహాయం చేయడం అనేటువంటి లక్షణం అలవాటు అవుతుంది. అది మనం చాలా ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి అవసరం. అలాగే మనిషిని గౌరవించేటటువంటి తత్వం, ఈ గౌరవించడం కూడా ఎదుటి వ్యక్తి మన స్థాయి వాడైతే, మనకన్నా పై స్థాయి వాడైతేనే గౌరవం ఇవ్వడం, అంతకు మించి తక్కువ వాళ్ళకి ఏ రకమైనటువంటి గౌరవం ఇవ్వనటువంటి సమాజంలో ఈరోజు మనం బ్రతుకుతూ ఉన్నాం. అందుకని ఏ విధమైనటువంటి తారతమ్యాలు లేకుండా, లేదా ఉన్నవాడు లేనివాడు అనేటువంటి తారతమ్యాలు చూడకుండా అందరినీ మనిషిని మనిషిలా చూడగలిగినటువంటి ఆ లక్షణం మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కాకపోతే మరి ఈ సమాజం ఎటుపోతుందో, చివరికి దేనికి దారితీస్తుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మనం కూడా ఒకసారి ఆలోచన చేస్తే ఏదైనా కష్టం వచ్చి ఆపద వచ్చినప్పుడు మనం ఏమి చూడం. ఆ రక్తం కావాల్సి వస్తే ఏ మతస్థుడో ఏ కులస్తుడో ఏమో కొద్దిమంది వన్ పర్సెంట్ అది కూడా చూసి తీసుకునే వాళ్ళు ఉన్నారా ఉన్నారేమో కూడా. కానీ అక్కడ లేనటువంటి ఈ వ్యత్యాసాలు, అవసరమైనప్పుడు లేనటువంటి వ్యత్యాసాలు, మరి అనవసరమైనటువంటి విషయాలు ఎందుకు పెట్టుకుంటున్నామో మనకు అర్థం కానటువంటి పరిస్థితి. మనిషిని మనిషిలో చూడగలగడం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం. మానవత్వంతో బ్రతకడం, ప్రేమను చూపించడం, జాలిగా ఉండటం, దయగలిగి ఉండటం, గౌరవించటం, ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే ఇవి మన అలవాటుగా మారాయో మన చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా బ్రతకడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. అందుకని మనం ఈ మానవత్వం అనేటువంటి అత్యంత విలువైనటువంటి విలువని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి మీరే చెక్ చేసుకోండి, అసలు నేను ఎక్కడున్నాను, నాలో మానవత్వం ఉందా, ఎవరైనా బాగుంటే ఆనందపడుతున్నానా, వాళ్ళ ఆనందంలో నేను కూడా భాగస్వామిని కాగలుగుతున్నానా, ఎవరైనా బాధల్లో ఉంటే ఆ బాధల్లో ఉన్నటువంటి వ్యక్తికి నేను ఏమైనా బాసటగా నిలుస్తున్నానా, బాధితులకు అండగా నిల నిలబడగలుగుతున్నానా, ఇది ఒకసారి ఆలోచన చేయండి.
అంతేగాని మనం ఈ విలువని కోల్పోయి జీవితాన్ని కనుక ముందుకు తీసుకెళ్తే నీ వ్యక్తిత్వం ఎంత దిగజారాలో అంత దిగజారిపోయే పరిస్థితి ఉంటుంది. డబ్బు అవసరం, ఎవరం కాదనను. డబ్బు లేకపోతే ఏది జరగదు. కానీ డబ్బే ప్రధానంగా మనం భావించి ఈ విలువలు కనుక తిలోదకాలు ఇచ్చేస్తే, మనిషిని కొట్టుకు తినేటువంటి స్థాయికి వచ్చేస్తే, మానవత్వం అంటే పది మందికి పంచి ఆనందపడాలి అని అంటాం మనకున్న దాంట్లో. కానీ ఈరోజు పది మందిని కొట్టి బ్రతికేటటువంటి పరిస్థితికి మనిషి వచ్చేసాడు. నిజంగా ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, పశువులు మనుషులు విభజన జరగాలని అంటే దాంట్లో ప్రధానమైనది మానవత్వ లక్షణమే. అంటే ఈ పశువుల నుంచి మనిషిని వేరు చేసేటటువంటి అత్య అత్యుత్తమమైనటువంటి లక్షణాన్ని మనం విడిచిపెట్టేస్తున్నాం. అది సరైనది కాదు. అది విడిచిపెట్టేస్తే మనకి పశువులకి ఏ విధమైనటువంటి తారతమ్యం కూడా ఉండదు. అందుకని మనలో ఈ మానవత్వం ఎంతవరకు ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది, దాన్ని హండ్రెడ్ పర్సెంట్కి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం ఎవరికాలు చేయాలి. కష్టాల్లో ఉన్న వాళ్ళకి అండగా నిలవండి. నిజంగా మనకున్నటువంటి సంపదని పంచిపెడితే అది మరింత పెరుగుతుంది. ఈ సంపద ఆర్థికపరమైనది అయి ఉండొచ్చు, నీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానం అయి ఉండొచ్చు, తెలివితేటలు అయి ఉండొచ్చు, సమర్థత అయి ఉండొచ్చు. ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి నీ సమర్థతను ఉపయోగించు, నీ తెలివితేటలను ఉపయోగించు, నీ దగ్గర ఉన్న అధికారాన్ని ఉపయోగించు, నీ దగ్గర ఉన్నటువంటి డబ్బును వెచ్చించు. నువ్వు ఒక చక్కటి మానవతావాదిగా నిలబడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. మతాల పేరుతో, కులాల పేరుతో విభజన జరిగినంత కాలం ఈ మానవత్వానికి ఎక్కడ కూడా అవకాశం అనేది ఉండదు. అది దాటగలిగితే, మనుషులందరూ సమానమైనటువంటి స్థాయికి రాగలిగితే ఖచ్చితంగా మనిషి మనిషిగా బ్రతకడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేయండి, అది అలవాటు చేసుకోండి. ఎదుటి వాళ్ళ కష్టాల్లో మనం కూడా పాలు పంచుకునేటువంటి స్థాయికి రండి. సహాయం చేయడానికి డబ్బులే అవసరం లేదు. నీ దగ్గర ఉన్నటువంటి ఏ స్థాయిలోనైనా నువ్వు సహాయం చేయొచ్చు. మానవత్వం చూపించడానికి నువ్వు బాగా సంపన్నుడు అవ్వాల్సిన అవసరం ఏం లేదు. స్పందించేటటువంటి మనస్సు ఉంటే చాలు. అందుకని ఆలోచన చేసి మీరు కూడా ఈ మానవత్వ విలువల్ని మనం పాటించే విధంగా చిన్నతనం నుంచి పిల్లలకి కూడా ఇది నేర్పే విధంగా, తల్లి కూడా పంపించేటప్పుడు నీకు పెట్టినటువంటి దాంట్లో కొంచెం నీ స్నేహితుడికి పెట్టి తిను అనేటువంటి ఒక మాట చెప్పగలిగిన స్థాయికి రాగలిగితే ఆ చిన్న పిల్లవాడు ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా తయారవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవ్వరికి పెట్టకుండా నువ్వే తిను అనేటువంటి విధంగా తల్లి ప్రేమను చూపిస్తే ఆ పిల్లవాడి మీద ఆ విధమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి మనిషి కానీ మనిషి మారిపోయే అవకాశం అనేది ఉంటుంది. అందుకని పిల్లల్ని ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులుగా తయారు చేయడం మన చేతుల్లోనే ఉంది.
అది నేర్పాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. స్వార్థం పెరిగిపోయి, అవినీతి పెరిగిపోయి, ఒకరినొకరు కొట్టుకునేటువంటి స్థాయికి వచ్చినటువంటి సమాజం మళ్ళీ ఒక సాధారణమైనటువంటి స్థితికి రావాలని అంటే ప్రతి ఒక్కరిలోనూ ఈ మానవత్వం అనేది ఉట్టిపడేలా, దాన్ని పెంపొందించుకునేలా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సమాజం బాగుంటుంది, మనం కూడా చాలా బాగుంటాం, అందరూ బాగుంటాం, అందరిలోనూ మనం ఉంటాం. కాబట్టి ఈ ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేయాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.